మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడు పార్థివ దేహానికి నివాళులర్పించారు ఏపీ సీఎం చంద్రబాబు. రేపు ఉదయం హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో రామ్మూర్తి నాయుడు భౌతిక కాయాన్ని తిరుపతికి తరలిస్తారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, ప్రస్తుతం ఏఐజీ హాస్పిటల్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది?
లక్ష్మి, ఈ రోజు అయితే రామ్మూర్తి నాయుడు తుది శ్వాస విడవడంతో ఇటు తమ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏజీ హాస్పిటల్ కి దాదాపు చేరుకోవడం జరిగింది. గత కొద్దిసేపటి కిందట ఏపీ cm chandrababu naidu కూడా ఇక్కడికి వచ్చి తమ కుటుంబ సభ్యులను కూడా కలవడం జరిగింది. అలాగే రామ్మూర్తి నాయుడు మృతదేహాన్ని చూసి కూడా అతను బాధాకరంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే మొత్తం కూడా ఈరోజు ఏజీ ఆసుపత్రి పరిసర ప్రాంతం అంతా కూడా పోలీసు బందోబస్తుతో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే అనారోగ్యంతో ఏజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి రామ్మూర్తి నాయుడుకు తన పరిస్థితి, తనకు అనారోగ్య పరిస్థితి కారణం వల్ల తనకు ఈ రోజైతే తుది శ్వాస జరగడంతో ఇటు సీఎం చంద్రబాబు సోదరుడు కూడా రామ్మూర్తి నాయుడు తుది శ్వాస జరగడంతో ఇటు cm chandrababu naidu కూడా తమ తమ విధులను ఏవైతే ఉంటాయో మహారాష్ట్ర పర్యటన కూడా రద్దు చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. అయితే అంత్యక్రియలతో రేపు ఉదయం ఈ పార్థివ దేహం కూడా రామ్మూర్తి పార్థివ దేహం అయితే రేపు ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి విమానంలో రేణిగుంటకు పార్థివ దేహాన్ని తరలించబోతున్నామని చెప్పేసి గత కొద్దిసేపటి కిందట మనకు ఇంటిమేషన్ రావడం జరిగింది. అయితే రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి అయితే నారావారిపల్లెకు రామ్మూర్తి నాయుడు పార్థివ దేహము తరలించబోతున్నారని చెప్పేసి కూడా మనకు సమాచారం అందింది. అలాగే రేపు మధ్యాహ్నము స్వగ్రామం అయినటువంటి నారావారిపల్లెలో రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు జరుగుతాయి. అక్కడికి చాలా మంది కూడా టీడీపీ నేతలు, రాజకీయ ప్రముఖులు, చాలా మంది కూడా సినీ ప్రముఖులు కూడా అయితే తమ కుమారుడు కూడా మొదటి కుమారుడు సినీ నటుడు కాబట్టి ఆ పరంగా కూడా చాలా మంది కూడా అక్కడికి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి naravaripalli రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు మధ్యాహ్నం వేళలో కాబట్టి అక్కడికి చాలా మంది కూడా చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ నారావారిపల్లిలో కూడా చాలా వరకు కూడా ఇప్పటికే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గచ్చిబౌలి వైద్య ఆసుపత్రికి కూడా ఇటు సీఎం చంద్రబాబుతో పాటు బాలకృష్ణ, నారా లోకేష్ తో పాటు చాలా మంది కుటుంబ సభ్యులు కూడా చేరుకోవడం జరిగింది. చాలా ఒక్కొక్కరుగా కూడా లోపల తమ కుటుంబ సభ్యులను కూడా పరామర్శిస్తూ చాలా మంది కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఒక్కొక్కగా లోపలికి వెళ్ళి ఇప్పుడే గత కొద్ది కూడా ప్రస్తుతం అయితే రాజశేఖర్ కూడా, హీరో రాజశేఖర్ సతీమణి కూడా ఇక్కడికి వచ్చి పరామర్శించడం జరిగింది. మళ్ళీ గత కొద్దిసేపటి అయితే మళ్ళీ వెళ్ళిపోవడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు లోపలైతే ప్రస్తుతం బాలకృష్ణ, మంచు విష్ణు, మంచు మనోజ్, అలాగే చాలా మంది కూడా పురంధరేశ్వరి కూడా లోపలనే ఉండడం జరిగింది. చాలా మంది కూడా ఆ కుటుంబ సభ్యులు కూడా ఆల్మోస్ట్ రామ్మూర్తి నాయుడు చూడడానికి కూడా కడసారిగా ఒకసారి చూడడానికి కూడా అందరూ కూడా ఏజ్ హాస్పిటల్ కి ఒక్కొక్కరుగా చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో తీరని లోటని చెప్పుకోవచ్చు. రామ్మూర్తి నాయుడు కొన్ని కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు. గుండెకు సంబంధించినటువంటి కొన్ని ఇష్యూస్ కూడా రైజ్ అవుతున్నాయి. చాలా రోజుల నుంచి కూడా అదే రీతిగా హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నారు, ఇట్లా అవస్థ పడుతూనే ఉన్నారు. తను ఈ రోజు తుది శ్వాస విడుస్తాడని చెప్పేసి చాలా వరకు కూడా తుది శ్వాస విడిచాడు. 12:45 అఫీషియల్ నోట్ రాగానే ఇటు కుటుంబ సభ్యులు కావచ్చు, అటు చాలా మంది నేతలు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో మొత్తం మీద 1994 నుంచి 99 వరకు కూడా చంద్రగిరిలో ఎమ్మెల్యేగా చేసినటువంటి రామ్మూర్తి నాయుడు ఒక పేరు ప్రఖ్యాతులు సాధించాలని చెప్పుకోవచ్చు. ఇటు cm chandrababu naidu స్టార్టింగ్ లో పొలిటికల్ గా తను ప్రస్థానం మొదలు పెట్టినప్పటి నుంచి కూడా చేదోడు వాదోడుగా తను ఎన్నో సహకారాలు అందించాడు. తనకు ఒక రోల్ మోడల్ గా కూడా అని చెప్పుకోవచ్చు, ఒక ఫైటర్ గా అని కూడా చెప్పుకోవచ్చు. తను ఎన్నో కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. అలాగే కొన్ని ప్రచారాల్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడుకి తోడుగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఇటు రాజకీయంలో కావచ్చు, ఇటు తన కుటుంబానికి కూడా ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. ఈ ఒక్కసారిగా తను లేరు అనే వార్త ఇటు తన కుటుంబ సభ్యులు కావచ్చు, తన గ్రామస్తులు కావచ్చు, ఇటు ప్రముఖులు చాలా మంది కూడా తనతో సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏఐజీ హాస్పిటల్ అయితే పూర్తిగా ఒక కన్నీటి పర్యంతమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. లోపలైతే చాలా వరకు కూడా cm chandrababu naidu ఉన్నాడు. cm chandrababu naidu రాకతో ఒక్కసారిగా కూడా అందరూ కూడా శోకసంద్రంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరిగా కూడా ఆ మధ్యాహ్నం నుంచి కూడా తన మరణ వార్త విన్నప్పటి నుంచి కూడా చాలా మంది తమ కుటుంబ సభ్యులు ఇక్కడికి చేరుకొని చాలా వరకు తమ కుమారులకైతే కాస్త ధైర్యం చెప్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళకు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. సో ఇటు నారా లోకేష్ కూడా ట్విట్టర్ ద్వారా తెలపడం జరిగింది. చాలా వరకు కూడా తన చిన్నాన్నతో ఉన్నటువంటి అనుబంధం గురించి కావచ్చు, ఆ పెరిగిన వాతావరణం గురించి కావచ్చు, చాలా వరకు కూడా అతను ఒక ఎమోషనల్ పోస్ట్ తీసినటువంటి పరిస్థితి. చిన్నాన్న నారా రామ్మూర్తి నాయుడు గారి మృతి తీవ్ర విషాదం ఉంటుందని, అలాగే చిన్నాన్నతో చిన్ననాటి అనుభవం కళ్ళ ముందు కదిలేసినటువంటి కన్నీటితో నివాళులు అర్పిస్తున్నానని కూడా తను మౌనం మారిన చిన్నాళ్ళు మాకు కంటికి కనిపించే ధైర్యం లాంటి వాడివి అని చెప్పేసి కూడా తను ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. సో తనకు ఆత్మకు శాంతి కలగాలని కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని ఇటు చాలా వరకు కూడా తను ఒక ఎమోషనల్ ట్వీట్ అని చేయడం జరిగింది. ఇటు చాలా వరకు కూడా తన అభిమానులు కూడా చాలా మంది ఉన్నారు. ఎంతకాలం రాజకీయంలో ఉన్నా కూడా తనకు ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇటు అభిమానులు కూడా చాలా వరకు కూడా తన కుమారుడు గురించి కూడా నారా లోకేష్ తన వల్ల కూడా కాస్త ఇటు రామ్మూర్తి నాయుడు కూడా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇటువైపు కూడా చాలా మంది తమ ప్రముఖులు కూడా సాన్నిహిత్యంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతో మంది కూడా కొంతమంది పోస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కొంచెం కనిపిస్తుంది. సో ఎక్కడెక్కడి నుంచో కూడా చాలా వరకు ఇక్కడికి వస్తున్నారు. అలాగే రేపు తమ స్వగ్రామాన్ని కూడా ఎక్కువ మంది అక్కడ అంత్యక్రియలకు చేరుకునే అవకాశం ఉంది కాబట్టి చాలా వరకు కూడా రేపు ఉదయం తెల్లవారుజామున 5 గంటలకు ప్రత్యేక విమానంలో అయితే రామ్మూర్తి నాయుడు మృతదేహాన్ని అయితే రేణిగుంట విమానాశ్రయానికి తరలించబోతున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో స్వగ్రామమైనటువంటి నారావారిపల్లెకైతే భౌతిక కాయాన్ని తీసుకెళ్తారు. ఆ తర్వాత సాయంత్రం మధ్యాహ్నం ఆల్మోస్ట్ సాయంత్రం అతను అంత్యక్రియలు అయితే ముగించే అవకాశం కనిపిస్తుంది. అప్పటి వరకు కూడా చాలా మంది కూడా టీడీపీ హయాంలో ఉన్నటువంటి ఎంతో మంది నాయకులు, నేతలు, చాలా మంది సినీ ప్రముఖులు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా వరకు కూడా ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే రామ్మూర్తి నాయుడు తుది శ్వాస విడవడం కన్నీటి పర్యంతం అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది కూడా ఇటు కుటుంబ సభ్యులు ఎక్కువగా వీళ్ళు chandrababu naidu కుటుంబ సభ్యులకి ఒక విషాద ఛాయలను చెందుకోవచ్చు. అంతా కూడా ఇక్కడ మొత్తం కూడా ఒక బాధాకరమైనటువంటి వాతావరణం అయితే ఏజీ హాస్పిటల్ దగ్గర కనిపిస్తుంది. అయితే మరికొద్ది సేపట్లో అయితే chandrababu naidu ఇక్కడి నుంచి మూమెంట్ ఉంది అనే సమాచారం అయితే మనకు అందుతుంది. Varalakshmi.
Right Lahari, thank you.